జాఫర్ బాయ్ నేను మీకు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను ఏంటంటే మీరు వైఎస్ఆర్ సిపిలో అభివృద్ధి చెయ్యలేదని కూటమి ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీలో చేరినారా లేకపోతే మీ స్వాలబ్ది కోసం మీరు ఏమైనా చేసినారా

गिर को, को हमे हमें बच्चे, बच्चे पढ़ रहे, रहे बच्चे बच्चे पढ़ रहे, रहे। तो बोले को हमें बोले तो आए थे ये बोले तो फोन में खाने तलाते लेकर ये बारिश को ऐसा को बाढ़

नहीं नहीं पूरी गल्ले को कौन कौन ले कौन नहीं <laughs> कौन, कि? हाँ। कौन, नहीं कि? कौन है इधर उन का बेटा तो पेट लेको बैठ को है। का पेट तो बार ये वारा मैं करा तो आता कपड़ा डाल रहा तुम बेटा ओ भाई हमें हमारे खतम हमारे जनाजे चार दिन पकड़ गए खुद गिरते पड़ वैसे बच्चे को खाया सो ये मोहल्ले में कौन पूछ जाने नहीं दिक्कत से मोहल्लों का काउंसलर का नहीं है नहीं कौन करता ये क्या बेटा ये कि बुड्ढा है नौजवान बच्चेरा फिरने या करने या चीगिर को चिरांगिरा पल्ले रहता बच्चा को मम्मी तो हनी हुआ था आज हमें बैठे तो पकड़ ले तो सब कर लो

से तो से था। था था। लाए। लाए। तो है के काहे ले वो बता दिया का मैं बना ये दादा को मिली फरे को बोलिया को कर ले छोड़ी थी अपन जा ना 12000 रुपया चली नहीं कमया डाटगा ना गौर बिट को फिररी पा कटे रोना चले सते गोड़े आगे पत्रे नहीं पत्रे नहींला तगले कैसा ने फोन तो पत्रे तो तुम किसे भी कौसर को जाओ बोले नहीं हां को देव बोलिया शांति मां అందరికి నమస్కారం అండి కాజీపూరలో లో ఈరోజు ముస్లిం మైనారిటీ మహిళలు వయసు అరవై నుంచి డెబ్బై వయసు ఉన్న వాళ్ళు ఇద్దరు మహిళలు ఈ రోజే పన్నారు ఈ ముస్లామే కూడా కాలుకి కింద పడి దెబ్బ తగిలి నడవనీకి చాతకాలు లేదు ఈ అబ్బా కూడా కింద వాళ్ళ ఇంటి దగ్గరలోనే కింద పడింది ఆదోనీలో ఎలక్షన్ల టైంలో ఓట్లు మాత్రమే అడిగి ఓట్లు వేపించుకునే ఆదోని వైసీపీ కౌన్సిలర్ ద్వారా ఈ వార్డు కౌన్సిలర్ ఉన్నారా సత్యారా అని వీళ్ళే అడుగుతున్నారు ఓట్లు అడుగునే దానికి మాత్రమే వస్తారు నమస్కారం పెడతారు ఓట్లు వేపించుకుంటారు పోతారు ఇంతియాజ్ ఇక్కడ కాజీపూర కౌన్సిలర్ వచ్చేసి కౌన్సిలర్ గారు మీకు ఇవేమైనా సమస్యలు పట్టించుకుంటున్నారా పట్టించుకోవటం లేదా ఇక్కడ దాదాపు యాభై నుంచి ఎనభై కుటుంబాలు ఉన్నాయి ఈ కుటుంబాలలో పిల్లలు కూడా ఉంటారు ఆడుకుంటారు పాడుకునే వయసులో ఉండే పిల్లలు కూడా కింద పడి లేస్తూ ఉంటారు ముఖ్యంగా అసలు రోడ్లు అనేది ఏమాత్రం బాగలేదు మధ్యలో ఈ కొళాయిలు ఒకటి ఆడొకటి కరెంటు హోల్డ్స్ కూడా ఉన్నాయి రెండు ఉన్నాయి కరెంటు దారిలో మధ్యలోనే ఉంటే ఎంతవరకు కరెక్ట్ అనిపిస్తుంది ఈ వాడుని ఏమైనా పట్టించుకునేది మీకు ఏమైనా ఉందా ఇంట్రెస్ట్ ఉందా ఏం లేదా ఊకే ఇంట్రెస్ట్ లేకపో కౌన్సిలర్ గా ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే రాజీనామా చేసేసేయండి మీ దారి మీ స్థానంలో పనిచేసే వాళ్ళన్నా వస్తారు ఆదోని ఈ మధ్య కాలంలో జాఫర్ అనే ఆయన బీజేపీ కను కప్పుకున్నారు ఆదోని పట్టణ మైనారిటీ వాళ్ళకి పట్టణ అధ్యక్షులుగా ఉన్నారు వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు వెళ్ళి వచ్చినారంట ఆయన కూడా వాళ్ళ ఇంటి దగ్గర ఒక నాలుగైదు సార్లు తిప్పించుకున్నారు ఏమే గాని పట్టించుకోలేదు అంటున్నారు జాఫర్ గారు కూటమి ప్రభుత్వంలో మీరు జాయిన్ అయినందుకు మిమ్మల్ని అభినందించాలనా లేకపోతే మిమ్మల్ని కూడా వ్యతిరేకించాలన్నా అన్న విషయము కూటమి నాయకులకు కాని కార్యకర్తలకు కానీ కొద్దిగా అవగతం అవ్వటం లేదు దయచేసి ఇక్కడ దోమలు చూడండి కూర్చున్నాము ఇండి దోమలు ఉన్నాయి కనీసం ఇక్కడ దోమలు ఇది కూడా వేయరు అస్సలు కాలువలు తీసే వాళ్ళు మూడు రోజులకు ఒకసారి కాలువలు తీస్తున్నారంటే ఇక్కడ డెంగ్యూ మలేరియా రమ్మంటే రావా రోగాలు రమ్మంటే రావా ఆదోని మున్సిపల్ కమిషనర్ గారు ఈ ఈ కౌన్సిలర్ పట్టించుకోవటం లేదు కనీసం మున్సిపాలిటీ సిబ్బందినైనా పంపించి ప్రతిరోజు కాలువలు గిలువలు తీయండి డ్రైనేజ్ డ్రైనెస్ కలవంటే మోరీ కాలువ ఎక్కువ ఉంది ఇక్కడ కుటుంబాలలో దాదాపుగా సగం మంది కుటుంబాలకి పైనే వాష్రూమ్ లెగ్ని పోవడానికి లేనే లేవి బయటే పోవాల మహిళలు ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి అక్కడేమో బిల్లులు పాస్ చేసేదానికి మీరు పాస్ అయినాయి పాస్ అవుతాయి రేపు వారం చేస్తా వచ్చే వారం చేస్తా వచ్చే నెల చేస్తా అని చెప్పేసి కాలయాపన చేస్తున్నారే తప్ప ఈ రోడ్డు గురించి ఏదైనా పంటి పట్టించుకునేది ఉంది కౌన్సిలర్ గారు ఇంకొక విషయం ఏమంటే ఈ ఈ వెనకన మురికి కాలువ ఉంది కదా అక్కడ నుంచి రోజు దోమలు ఎంత వస్తున్నాయంటేగా మాకు కూడా దద్దలు అయిపోయినాయి ఒక అర్ధ గంట గంట ఉండి వెళ్ళి వెళ్ళి సమస్యను పరిష్కరించుకోవడం లేకపోతే వాళ్ళ సమస్యను తెలుసుకోవాలన్నా కూడా ఈ దోమల కారణంగా ఉండలేకపోతున్నాం అస్సలు ఇక్కడ ఉన్న పిల్లలంతా చూడండి దాదాపు ఇక్కడ ఒక ఐదారు ఇంట్లో కుటుంబాల పిల్లలే ఇంత మంది ఉన్నారు కనీసం వీళ్ళు ఆడుకునే పాడుకునేటప్పుడు కింద పడితే దెబ్బలు తగర్తే ఎవరు తీసుకుంటారు బాధ్యత ఇండియాస్ గారు దీని మీద మీరు పనిచేయాల్సిందిగా మేము కోరుతున్నాము అలాగే ఆధోని టీడీపీ మళ్ళా తర్వాత బీజేపీ తర్వాత జనసేన కూతుని ప్రభుత్వానికి నేను కూడా మాట్లాడాలంటే ఈ దోమల మూలంగా ఇబ్బంది పడతా ఉన్నాను అసలు నలభై రెండు వార్లలో కౌన్సిలర్ కౌన్సిలర్లు అందరు కలిసి ఒక మీటింగ్ పెట్టుకుంటారు కౌన్సిలర్ ఆదోని మున్సిపల్ కమిషనర్ ఆఫీస్ లో కౌన్సిలర్ హాల్లో కౌన్సిలర్ హాల్లో ఎంత వరకు నాకు స్నాక్స్ వచ్చినాయా నాకు టీ వచ్చిందా నాకు కూల్ డ్రింక్ వచ్చిందా లేకపోతే సమోసాల గురించి లేకపోతే ఇరవై నాలుగు గంటల నా కుర్జుల కోసం గొడవలు తప్ప ఆ రాజీనామల గురించి తప్ప ఆదోని ప్రజలకి ఏమైనా సమస్యలు తీర్చే దిశగా ఒక్కసారన్నా ఈ ఎనిమిది నెలల్లో మీటింగ్ అనేది జరిగిందా సక్రమంగా జరిగిందా మీరు నిమ్మకు నీరెత్తినట్లుగా సమస్యలన్నీ గాలిలోకి వదిలేసి ప్రజల్ని రోడ్డు మీదకు పాడేసి మీరు మాత్రం కౌన్సిలర్ హాల్లో ఏసీ హాల్ లో కూర్చొని నా నువ్వు రాజీనామా చేయి నువ్వు రాజీనామా చేయి నువ్వు రాజీనామా చేస్తే నీకేమొస్తుంది నేను రాజీనామా చేస్తే నాకేమొస్తుంది వైఎస్ఆర్ వైఎస్ఆర్ సిపి పార్టీ నుండి వీడి బిజెపి కలువ చేసుకుంటే నాకేం లాభం వస్తుంది అలా ధోరణిలోనే ఉన్నారు తప్ప ప్రజల సమస్యలని గాలికొదిలేసి మీరు మాత్రము నిమ్మకు నీరెత్తనా నీరెత్తుకొని ఇంత దరిద్రంగా ఉన్నారంటే మీ విజ్ఞతకి వదిలేయాలన్నా లేకపోతే మీ కర్మను వదిలేయాలన్నా మీరే తెలుసుకోండి ఒకసారి జాఫర్ భాయ్ జాఫర్ భాయ్ నేను మీకు సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను ఏంటంటే మీరు వైఎస్ఆర్ లో అభివృద్ధి చెయ్యలేదని కూటమి ప్రభుత్వం అయినటువంటి బీజేపీ పార్టీలో చేరినారా లేకపోతే మీ స్వలబ్ది కోసమే మీరు ఏమైనా చేసినారా ఆదోని టౌన్ ముస్లిం మైనారిటీకి అధ్యక్షుడైనారు కదా వీళ్ళందరూ ముస్లింస్ మైనారిటీ మహిళలే ఉన్నారు ఇక్కడ పిల్లలు ఉన్నారు పెద్దలు ఉన్నారు ముస్లిం వాళ్ళు ఉన్నారు మీకు కనిపించడం లేదా ఈ వాడకొచ్చినప్పుడు ఎమ్మెల్యే గారిని పిలుచుకొని వచ్చినప్పుడు మీ మీ వార్డులలో ఏ సమస్యలు ఉన్నాయో ఎంత వరకు పరిష్కరించగలుగుతాను అనే ఆలోచన తీరు మీకు ఏమైనా ఉందా లేదా కండువా మార్చుకొని అధ్యక్ష పదవి తీసుకొని ఇంట్లో కూర్చుంటే సరిపోతుందా అంటే మీ స్వాలద్ది కోసమే మీరు పార్టీ మారినారా విజ్ఞతతో కొంచెం ఆలోచన చేసి వీళ్ళ కోసం న్యాయం చేయవలసిందిగా నేను కోరుతున్నాను అలాగే ఆదోని ఎమ్మెల్యే గారు అయినటువంటి పార్థసారథి గారి కూడా చెప్తున్నాము ఇక్కడ ఈ వార్డులో కూడా దొంగతనాలు అవుతున్నాయంట దొంగతన దొంగతనాలు అవుతున్నాయంటే ప్రధాన కూడలిలో కొంచెం కెమెరాలు పెట్టించండి సార్ మఫ్కి ఒక ఇద్దరు కానిస్టేబుల్ కొంచెం తిప్పిస్తూ ఉంటే దొంగలకి కూడా కొంచెం భయం అనేది వస్తుంది నా పేరు అంజనమ్మ కర్నూలు జిల్లా తెలుగు మహిళా కార్యనిర్వాహక కార్యదర్శి ఐటీడిపి టౌన్ అధ్యక్షుడు

माने जाने का एक कंपलसरी एम तो एमएलए सर उसके से को सब लीडर तुम्हें को बोली नहीं पकड़ रहा हमारी वीडियो देख देखतीसरी तुम्हारा काम जल्द होता क्या आया तो बुल पहले क्या हुआ पहले क्या, हुआ, जो। क्या को ना, ना करे। अब हो जाता अब हो जाता कम्पल्सरी हो जाता क्या काम करने का ऐसे आधुनिक आधुनिक में काम करने को सिर्फ होता बिल्लाइट जामान चलिए जो आप बोल रहे हो के के दिन के एकदम आका काालो निकाल दोगे कितने दिन को पहरा यूं से ऐसे है या पहले दो दिन वेटे मारते थे हां वहां मैं या म्युनिसिपैलिटी बोले तो बेचे हां दे तो तुम म्युनिसिपैलिटी जा के कंप्लेंट कर नहीं जाई नहीं हां भाई यादव रतन बाबू शर्मा शर्मा लगे हां प्रोफेशनल

पांच साल इलेक्शन रहता था नज्जी को आ, जब घर घर फिर वोट वो तो, वो वो आते तो मिले तो ना, ना, ना को बात भी करते तो फोन में बात करते उनका फोन हो जाते तो क्या बात करना लेट आता कम हो जाती है वो परिस्थिति है

साथ बीसी चालू करे रहते समय तरह एक साथ पीते चलते मोहल्ले में तो, क्या तो, बोले तो क्या भी गालान देख जाते देखते नहीं मोहल्ले में जगह वालों को जगह वाले भी कम्पलेट करते ऐसा पिए तो क्या ना हो तो बोले तो उनको भी तुम्हारी जगह रहे तो पीते जाते हमें नाले में छटको जाते गाला देते रहते उनको भी जगह वालों को वैसे लड़ते रहते बल्ला खो, खो इधर है में भी बल्ला खोरी सीढ़ी में फुटी जमीन है हमारा सिलेंडर गया उनका सिलेंडर गया आँ। उनके और एक सर कौन भी क्या चोरा काउंसलर का मुँह देगा काउंसलर को అస్లాం వేళకం అందరికి నమస్తే అండి మేము ఈ రోజు కాజీపూర్ రావడం జరిగింది ఎందుకంటే ముఖ్యంగా మా సోదరుడు మా తమ్ముడు మాకు ఫోన్ చేసి సార్ మా కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి మేము ఎనిమిది నెలల నుంచి తిరుగుతూనే ఉన్నాము ఒక్కసారి వస్తే మీకు అర్థమవుతుందంటే మేము ఇక్కడ మా గుడ్ మార్నింగ్ టీం తరఫున రావడం జరిగింది ముఖ్యంగా ఇక్కడ విస్తుంటే ఏంటంటే ఫస్ట్ మేజర్గా రోడ్ సమస్య చూపించారు తర్వాత డ్రైనేజ్ సమస్య చూపించారు తర్వాత తాగు తాగుబోతుల వీరంగం చూపించారు తర్వాత ఒక్కొక్కరు ఒక్కసారి చెప్పుకుంటూ పోతే సమస్యలు పుట్టలాగా ఇక్కడ ఉంది మేజర్గా ఏంటంటే గత ప్రభుత్వంలో ఏం జరిగిందో తెలియదు కానీ మేము ఇప్పుడు ఒక హామీ ఇస్తున్నాం ఏంటంటే కూటమి ప్రభుత్వంలో పార్థసారథి గారు మార్పు కోసము ఆధునిక ప్రజలు ఆయన్ని ఎన్నుకోవడం జరిగింది మరి మరీ ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు వాళ్ళు వార్డు వైజ్గా కమిటీలు వేస్తున్నారు ఎందుకు వార్డు సమస్యలేనా కానీ ఆధునికలో ఏ ఒక్క వార్డులో కూడా ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వేస్తున్నారు సార్ ముఖ్యంగా నేను ఒకటి వేస్తున్నా అంటే కాజుపూరలో అతి భయంకరమైన సమస్యలు ఉన్నాయి వృద్ధులు ఇప్పుడు మీరే చూశారు ఎట్లా పోవాలా ఏం లేదనేది ఆల్రెడీ కౌన్సలర్ అనే వాళ్ళకి ఇక్కడ మాకు తెలిదే తెలిది ఇంతవరకు ఐదు సంవత్సరాలు అయినా ఆయన ముఖం కూడా చూడలేదని చెప్పి ఇక్కడ కాలనీ వాసులు చెప్పడం జరుగుతుంది ఇది గతంది గతం గత ఇప్పుడు ఏదైతే ఉందో రేపు హౌస్లింగ్ లో కూడా మేము కౌన్సిలర్ గారు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము కాజుపూర్ ఆల్రెడీ ఏదో రోడ్ శాంక్షన్ బిల్స్ ఉన్నాయి అవుతాయి అంటున్నారు ఇది అయినంత తొందరలో కౌన్సిలింగ్ లో పెట్టి బిల్ శాంక్షన్ చేపించి వీళ్ళకి న్యాయం చేస్తారని చెప్పి మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము మరీ ముఖ్యంగా ఏంటంటే తాగుబోతులు సార్ దీని మీద కూడా కొద్ది మీరు దృష్టి సాధించాలని చెప్పి దృష్టి ఉంచాలని చెప్పి మా గుడ్ మార్నింగ్ టీం తరపున మేము కోరుకుంటున్నాము ధన్యవాదాలు థ్యాంక్ యూ నా పేరు కాజా హలో ఫ్రెండ్స్ నేను మీ వెంకట యాదవ్ ఈ రోజు ఈ వీడియోలో ఏంటంటే జనరల్ గా మనం రోజువారి లైఫ్లో మిల్క్కి సంబంధించినటువంటి ప్రోడక్ట్స్ ఎన్నో యూస్ చేస్తూ ఉంటాం లైక్ అంతెందుకంటే ఈ పొద్దున్న లేస్తూనే టీ తాగుతూనే మన డేన్ అనేది స్టార్ట్ చేస్తాం అలా రోజువారి లైఫ్లో పాలకి సంబంధించినటువంటి పన్నీర్ కానివ్వండి అండ్ కర్డ్ కానివ్వండి మిల్క్ కానివ్వండి అండ్ దాంతోపాటు గీ మిల్క్ షేక్స్ ఇలా ఒకటేంటి పాలకు సంబంధించి అనేక వెరైటీ ఐటమ్స్ని మనం మన రోజువారి లైఫ్లో టేస్ట్ చేస్తూ ఉంటాం సో అలా మనకు ఎన్నో బ్రాండ్స్ అనేవి మార్కెట్లో అవైలబుల్ అయితే ఉన్నాయి సో వాటిలో ఒక బ్రాండే మదర్ డైరీ అనే ఒక కొత్త బ్రాండ్ మార్కెట్లో అయితే వచ్చేసింది సో ఈ మదర్ డైరీ అనేది కొత్త బ్రాండ్ ఏం కాదు ఎందుకంటే పంతొమ్మిది వందల నాలుగు నుంచి కూడా మార్కెట్లో అవైలబుల్ అయితే ఉందన్నమాట సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ ద్వారా అప్రూవ్ అయినటువంటిది అండ్ మనందరికి ఐడియా ఉంటుంది కదా శ్రీజా మిల్క్ అని సో శ్రీజాకు సంబంధించినటువంటి మిల్క్ ప్రోడక్ట్సే ఇప్పుడు మనకు మదర్ డైరీ మిల్క్ ప్రోడక్ట్స్గా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయన్నమాట సో ఎలాంటి ఇబ్బంది ఏం లేదనమాట శ్రీజా పాల్కు సంబంధించి ఎలాంటి క్వాలిటీ ఉంటాయో మనందరికీ కూడా తెలిసిందే సో అదే క్వాలిటీతో మనకు మదర్ డైరీగా అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయి సో మీరు అందరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి ఖచ్చితంగా మీ అందరికీ కూడా నచ్చే విధంగానే ఈ మిల్క్ ప్రోడక్ట్స్ అనేవి ఉంటాయని అయితే చెప్పొచ్చు అనమాట సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం స్క్రీన్ పైన ఉన్నటువంటి నెంబర్కి ఒకసారి కాల్ చేయండి తన్వీ ఆర్గానిక్ మార్ట్ ఆదోని మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటా ఉంటాం లైక్ వాకింగ్ ఎక్ససైజ్ లాంటివి మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వీ ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బెల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్ చెక్క గానుగ నూనె ఆల్కలైన్ వాటర్ ఫిల్టర్ బ్రౌన్ రైస్ ఆర్గానిక్ వైట్ రైస్ డయాబెటిక్ ఫ్రీ రైస్ ఆర్గానిక్ జాగ్రీ ఆర్గానిక్ బ్రౌన్ షుగర్ హిమాలయన్ పింక్ సాల్ట్ ఆర్గానిక్ గీ ఆర్గానిక్ హనీ కోల్డ్ ప్రెస్ హ్యాండ్మేడ్ సోప్స్ క్యాష్ టైరన్ కుకింగ్ ఐటమ్స్ వుడన్ పర్సనల్ కేర్ ఐటమ్స్ హెర్బల్ హౌస్ క్లీనింగ్ ఐటమ్స్ మట్టి కుకింగ్ ఐటమ్స్ ట్వంటీ ఫైవ్ ప్లస్ వెరైటీస్ ఆఫ్ డ్రై ఫ్రూట్స్ ఎక్సెట్రా సర్టిఫైడ్ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి ఈడ్ హెల్తీ స్టే హెల్తీ అండ్ మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే వై బికాస్ గుడ్ ఫుడ్ బ్రింగ్స్ గుడ్ హెల్త్ గుడ్ హెల్త్ బ్రింగ్స్ గుడ్ లైఫ్ అండ్ మెయిన్లీ ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రొడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ ఆర్టీ డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచేయండి